ఇక మోంథా తుఫాన్ కారణంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురుగాలుల ప్రభావంతో ఇప్పటి వరకు 181 విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు నేలకొరిగాయి. వెంటనే అప్రమత్తమైన అధికారులు 94 స్తంభాలను పునరుద్ధరించారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ప్రస్తుతం మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. ఎస్ కామేశ్వరరావు, ముఖ్యంగా ముందు నుంచి కూడా కాకినాడ గ్రేట్ డేంజర్ జోన్లో ఉందని చెప్పుకుంటూ వచ్చారు. బట్ అది అంతర్వేది వద్ద తీరం దాటినప్పటికీ పూర్తిగా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడతాయని చెప్పి ప్రస్తుతం ఏంటి, ప్రస్తుతం వర్షాలు కనబడతాయి? మీరున్న ప్లేస్ ఎక్కడున్నారు, ఎగ్జాక్ట్గా మీరు ఎక్కడున్నారు? ఇప్పుడు మరీ ముఖ్యంగా విద్యుత్ స్తంభాలు, రోడ్లు, అలాగే ఈ మత్స్యకారులకు పునరావాస కేంద్రాల తరలింపు ప్రక్రియ ఇదే అతిపెద్ద టాస్క్లో ఉంటుంది. తర్వాత ఆస్తి నష్టం సంభవించి అంచనాలకు సంబంధించిన తర్వాత మరి ఇంకొన్ని రోజులు సమయం పట్టినప్పటికీ ఇప్పుడు ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా పరిస్థితి ఏంటి?
సతీష్, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ముంతా తుఫాన్ అయితే మాత్రం అతలాకుతలం చేసిందని చెప్పొచ్చు. మొత్తం ఇటు విద్యుత్ స్తంభాలే కాదు, మొత్తం చెట్లన్నీ కూడా నేల కొరిగిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఉందో సోమ మంగళవారాల్లో అయితే మాత్రం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అత్యధికంగా అయితే మాత్రం మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక మొత్తం కాకినాడ జిల్లా వ్యాప్తంగా 181 విద్యుత్ స్తంభాలు అయితే దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించి అయితే మాత్రం మొత్తం 30 ప్రాంతాల్లో 3,02,700 మంది విద్యుత్ శాఖ అధికారులు అయితే మాత్రం ఈ డ్యూటీ తుఫాన్ డ్యూటీలు నిర్వహించారు. దానికి సంబంధించి ఇప్పటికే 181 స్తంభం జిల్లా వ్యాప్తంగా అయితే మాత్రం పాక్షికంగా దెబ్బతిన్నాయి. మొత్తం రాత్రి నుంచి కూడా అయితే మాత్రం 72 స్తంభాలు అయితే మాత్రం నేల కొరిగిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఉందో కాకినాడలో తీరం దాటుతున్న ముంతా తుఫాన్ అయితే మాత్రం ఇది ఇంచుమించుగా కాకినాడ నుంచి అమలాపురం మీదుగా నర్సాపురంలో అయితే మాత్రం తీరం దాటింది. తీరం దాటిన రాత్రి 11:30 to 12:30 వరకు అయితే మాత్రం భారీ గాలులు అయితే వీచాయి. ఈ గాలులకైతే మాత్రం ఏదైతే ఉందో నర్సాపురం టు కాకినాడ వరకు కూడా భారీ ఎత్తున అయితే మాత్రం వృక్షాలు నేల కొరిగిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఏదైతే ఉన్నాయో ఈ చెట్లు పడిపోయిన చెట్లన్నీ కూడా మొత్తం దాన్ని తప్పించి దానికి సంబంధించిన నివారణ చర్యలు అయితే మాత్రం ప్రభుత్వ అధికారులు అందరూ నిమగ్నమయ్యారని చెప్పొచ్చు. రాత్రి నుంచి కూడా మొత్తం రహదారులన్నీ కూడా ఈ చెట్లు పడిపోవడంతో మొత్తం అన్ని కూడా క్లోజ్ అయిన పరిస్థితి ఉంది. మొత్తం అన్ని చోట్ల కూడా ఎక్కడికక్కడికి ఇటు విద్యుత్ శాఖ కావచ్చు, అటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, మొత్తం అన్నీ కూడా సమన్వయంతో ఈ పడిపోయిన చెట్లన్నీ కూడా ఏదైతే ఉందో ఎలక్ట్రికల్ కట్టర్తో మొత్తం కూడా దీన్ని తొలగించి రహదారులన్నీ కూడా యథాస్థానానికి అయితే తీసుకొస్తున్నారు. మరోపక్క ఎలక్ట్రికల్ పోల్స్ ఏదైతే ఉందో మొత్తం కూడా కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఒక్క నైట్లోనే 181 విద్యుత్ పోల్స్ అయితే మాత్రం పడిపోయిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ సిబ్బంది కాకినాడ జిల్లా సంబంధించిన మ్యాన్ పవర్ సరిపోక కడప, కర్నూలు నుంచి కూడా కొంతమంది ఎలక్ట్రికల్ సిబ్బందిని అయితే తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇప్పటికే మొత్తం ఎలక్ట్రికల్ సిబ్బంది కావచ్చు, ఫారెస్ట్ సిబ్బంది కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, మొత్తం కూడా కాకినాడ జిల్లాకు సంబంధించిన ఈ తుఫాను ఫ్లడ్ ఏరియా మొత్తం ఎఫెక్టెడ్ అయిన ప్రదేశాలు మొత్తం సంబంధించిన వృక్షాలు తొలగిస్తున్నారు. మరో పక్క ఏదైతే ఉందో కరెంటు పోల్స్, వైర్లు, దాంతోపాటు చాలా వరకు కూడా పాక్షికంగా ఇల్లు కూడా దెబ్బతిన్నాయి. ఉప్పాడ తీర ప్రాంతంలో అయితే ఇంచుమించుగా 20 నుంచి 30 దాకైతే మాత్రం భారీ ఎత్తున అయితే మాత్రం ఇల్లులు అయితే నేలమట్టం అయిన పరిస్థితి ఉంది. మొత్తం ఇప్పటికే మత్స్యకారులందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల ఆ ప్రాణనష్టం అయితే పెద్దగా ఏం జరగనప్పటికీ కూడా వారు ఏదైతే ఉందో వారు పూర్వీకులు కట్టించిన ఇళ్ళన్నీ కూడా మొత్తం సముద్రంలో కలిసిపోయని చెప్పి విలపిస్తున్న పరిస్థితి. మొత్తానికి ఏదైనప్పుడు కూడా తుఫాను తీరం దాటి 5-6 గంటలు గడిచినప్పటికీ కూడా తీర ప్రాంతం వెంబడి కాకినాడ నుంచి మచిలీపట్నం వరకు కూడా భారీ ఎత్తున గాలులు అయితే వీస్తున్నాయి. దీనికి సంబంధించిన భారీ వర్షం కూడా పడుతున్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం కాకినాడలో తీరం దాటుతుందని చెప్పినప్పటికీ కూడా నర్సాపురంలో తీరం దాటింది. కాకినాడ ప్రస్తుతానికి లైట్ వర్షం పడ్డప్పటికీ కూడా కాకినాడ నుంచి యానాం టు మచిలీపట్నం వరకు, మచిలీపట్నం నుంచి నర్సాపురం వరకు కూడా భారీ ఎత్తున అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే కూడా 7 మండలాలు అయితే కాకినాడ జిల్లా వ్యాప్తంగా 7 మండలాలు ఎఫెక్టెడ్ మండలాలుగా అయితే ప్రకటించారు, ఎఫెక్టెడ్ ప్రాంతాలుగా ప్రకటించారు. దీనికి సంబంధించి 5 పట్టణాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. దానికి సంబంధించి 230 మండలాలు అయితే మాత్రం మొత్తం కంప్లీటెడ్గా కూడా మొత్తం నిర్మానుష్యంగా తయారైన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా ఈ తుఫాన్ అయితే మాత్రం ఒక చేదు విషాదాన్ని అయితే నింపిందని చెప్పొచ్చు.
రైట్ కామేశ్వర్, డెఫినెట్గా ఎస్ పునరుద్ధరించడంలే ఇప్పుడు పెద్ద టాస్క్ కాబట్టి డెఫినెట్గా వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుందాం.
మొత్తం నిన్నటి నుంచి కూడా.
Yes, thank you so much Kameswararao.